ప్రోమో చూశారా? మనం ప్రోమో గురించి తక్కువ మాట్లాడదాం, కానీ హౌస్లో జరిగే వాటి గురించి ఎక్కువ మాట్లాడదాం. మెయిన్ కామన్ మ్యాన్స్ ఈ చిల్లర గాళ్ళను తీసుకొచ్చి లోపల పెట్టి మమ్మల్ని దమ్దం చేస్తున్నారు. ఈ చిల్లర లెక్కలు, చిల్లర పంచాయతీలు. శ్రీజ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేట్ అయ్యారు. కుదిరితే అందరినీ బయటకు నూకి పడేయారు. ఇలాంటి వాళ్ళు ఉంటే అసలు హౌస్ మొత్తం ఖరాబ్ అవుతుంది. హౌస్ మొత్తం మీదే అన్నట్టు ఫీల్ అవ్వకుంటూ హౌస్ ఏదో మీరే కట్టించింది అన్నట్టు, లేకపోతే బిగ్ బాస్ మీకు ఏదో బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టేసి ఈ హౌస్ మీదే అని రాసిచ్చినట్టు, ఓనర్స్ అని అంతే. కానీ మీరు మాత్రం ఈ బిగ్ బాసే మాది అన్నట్టు ఫీల్ అయిపోతారు భయ్. ఏం నాగార్జున గారు, మొన్న చూశారుగా షోలో అందరు ఎలా ప్రవర్తిస్తారు, వీళ్ళు మాత్రం కాలు మీద కాలు వేసుకుని రుబ్బాబు అబ్బాబాబాబా హ్యాట్సాప్. కామనర్స్ కాదు వీళ్ళు, ఓనర్స్. వాళ్ళకు డూప్లెక్స్ బంగ్లాలు ఎన్నో ఉన్నట్టున్నాయి బయట. రిచ్ కిడ్, ఒక్కొక్కళ్ళకి వచ్చి కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నట్టు ఫీల్ అయిపోతారు, అంతేనా? ఇంకా మన గుండంకుల గురించి మాట్లాడాలి. జరిగిపోయింది జరిగిపోయింది, ఇంకా నువ్వు సెట్ అవుతావని ఛాన్సే లేదు ఇక్కడ. ఇంకెందుకు వాదిస్తున్నావు భయ్, నాకు అర్థం కాదు. రేపో మాపో బయటకు వెళ్ళిపోయేటోనివే, పాజిటివ్ లేదు, మొత్తం బయట నెగిటివే ఉంది నీ మీద. ఇంకెందుకు బయటల గురించి నేను లోపల ఉన్నా అని వాదిస్తున్నావు? అవసరమే లేదు, నూకుతారు నిన్ను కూడా బయటకి. ఓకేనా? ఆపేసేయ్, మస్తు అయింది. మెయిన్ ఏంటంటే ఈ చిల్లర పంచాయతీలు చేసేటోళ్ళని బయటకు నూకేయాలి. ఐదుగురు నామినేట్ అయ్యారు. ఈ ఐదుగురిని నూకనీకి ట్రై చేయాలి. చాలా అంటే చాలా సతాయిస్తారు భయ్. ఒకటే టాపిక్, ఒకటే పంచాయతీ, ఒకటే ముచ్చట చేస్తుర్రు వీళ్ళు. నామినేషన్ చేయండి రా బాబు అని అంటే ఒకటే పట్టుకొని నామినేషన్ చేస్తుర్రు వీళ్ళు. ఇంకేం లేదు వీళ్ళకి టాపిక్, అదొకటే. మీరు మాత్రం లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు కదా.